అంబేద్కర్ కోనసీమ జిల్లా చాకలిపాలెంలోని కృష్ణ బాలాజీ ఫంక్షన్ హాల్లో మెగా ఆరోగ్య మెగా ఆర్యవైశ్య ఉచిత వధూవరుల పరిచయ వేదికను ఈ నెల ఇరవై మూడున నిర్వహించనున్నట్లు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కంచర్ల వెంకట్రావు బాబీ తెలిపారు. పరిచయ వేదిక సావనీర పుస్తకాలను ఈరోజు రాజోలు మండలం తాటిపాకలో విడుదల చేశారు. ఈ సందర్భంగా కంచర్ల బాబీ మాట్లాడుతూ కార్యక్రమంలో ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు మాత్రమే రావాలని, రిజిస్ట్రేషన్ చేయించుకుని వారు రాకూడదని కోరారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై వాసవి. ఇరవై మూడో తారీఖు జరగబోయే వధూవరుల వేదిక ప్రోగ్రాంకి ఈ యొక్క సావనీరు రిలీజ్ చేస్తున్నాం. ఆ రోజున శివరాం సుబ్రహ్మణ్యం గారి సారథ్యంలో రిలీజ్ చేస్తామండి. అదేవిధంగా ఈ స్పాన్సర్స్ మాకు వివిధ రకాల గిఫ్ట్లు ఇచ్చారు. ఈ మీడియా సమక్షంలో ఒక బ్యాగ్, దేవి శ్రేష్ఠ జ్యువెలర్స్ వాళ్ళు ఒక బ్యాగ్, అలాగే జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ఫిజియోన్ కంపెనీది one point five litres kettle, Lalitha rice వాళ్ళది ఒక ఇడ్లీ నూక, ఒక అగరత్తుల కంపెనీ వాళ్ళది అగరత్తులది, గోఅమృత్ నెయ్యి వాళ్ళది టూ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి డబ్బా, అలాగే ఐశ్వర్య బ్రాండ్ వాళ్ళది వన్ కిలో ఉప్పు నూక ఇవ్వడం జరుగుతుందండి. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి. ఈ నెల ఇరవై మూడు
మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం
ఏడు గంటల నుండి చాకలపాలెం కృష్ణ బాలాజీ ఫంక్షన్ హాల్ నందు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ మార్గదర్శి శివరామ సుబ్రహ్మణ్యం గారు సూచనలతోటి మా జిల్లా మాజీ అధ్యక్షులు, మా గౌరవ అధ్యక్షులు ప్రకటపాటి కనకరాజు గారు సారథ్యం
మెగా ఆర్యవైశ్యుల వధూవరుల పరిచయ వేదిక స్టార్ట్ చేస్తున్నామండి. ఆ రోజున ఈ కార్యక్రమానికి ఉత్తరాంధ్ర ఐదు జిల్లాల
నుంచి మేము అప్లికేషన్లు తీసుకుందామని నిర్ణయించుకున్నాం. ఇది వాట్సాప్ గ్రూపుల ద్వారా, ఇని ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా ఏపీ స్టేట్లో ఉన్న అన్ని జిల్లాలకి స్ప్రెడ్ అయ్యి మొత్తం ఇరవై మూడు జిల్లాల నుంచి కూడా మాకు బయోడేటాలు రావడం జరిగింది. సుమారు ఆరు వందల యాభై బయోడేటాలు మేము స్వీకరించాం. అదేవిధంగా మేము ఐదు వందలతోటి ఇది స్టాప్ చేద్దాం అనుకుని డిసైడ్ అయిన తర్వాత రకరకాల కారణాల వల్ల, ఒత్తిడి వల్ల ఆరు వందల యాభై దాకా మేము తీసుకెళ్ళి ఇది స్టాప్ చేసామండి.
కానీ ఇక మీదట మెగా ఇంకొకటి మేము త్వరలో కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ యొక్క పిల్లల్ని తీసుకుని తల్లిదండ్రులు కంపల్సరీ రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వచ్చిన ప్రతి పార్టిసిపెంట్కి, వరుడు వధువు హాజరైన ప్రతి పార్టిసిపెంట్కి కూడా సుమారు పదిహేను వందల రూపాయలు విలువ చేసే గిఫ్ట్లు జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున మేము వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది పూర్తి సేవాభావంతో ఫ్రీగా చేస్తున్న మెగా కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, దీనికి మా వధూవరుల పరిచయ వేదిక చైర్మన్ గ్రంథి గణేష్ గుప్తా గారు సారథ్యంలో ఒక ఎనిమిది మంది టీమ్గా ఏర్పడి చాలా అద్భుతంగా ఆరు వందల యాభై బయోడేటాలు రావడానికి కృషి చేశారు. వాళ్ళకి ఈ మీడియా తరఫున మీడియా సం మీడియా సమక్షంలో నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మా మహిళా సంఘం, మా సెక్రటరీ గారు, మా ట్రెజరర్ గారు, మా టీం అందరూ కూడా చాలా విశేష కృషి చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయడానికి వారు ఎంతో సహకారాలు అందిస్తున్నారు. నాకు రేపు ఇరవై మూడు కూడా వాళ్ళు అందరూ కూడా అందించి నాకు గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ సందర్భంగా మేము వధువరుల పరిచయ వేదిక పుస్తకం ఒకటి ప్రింట్ చేయడం జరిగిందండి. అది సావనీర్ పుస్తకం. ఈ బ ఇందులో ఈ ఆరు వందల యాభై బయోడేటాలు కూడా మేము కలర్ ప్రింట్ చేయడం జరిగిందండి. ఇది ఈ యొక్క పుస్తకం సుమారు ఆరు వందల యాభై రూపాయల ఖరీదుతోటి మేము ప్రతి ఒక్క బయోడేటా కలర్ ప్రింట్ విత్ అమ్మాయి ఫోటోతోటి ప్రింట్ చేయడం జరిగిందండి. ఈ వెయ్యి పుస్తకాలు మేము ప్రింట్ చేయించి వచ్చిన ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి ఈ పుస్తకాల్లో మాకు ఈ కార్యక్రమానికి, ఈ పుస్తకాల ప్రింటింగ్కి ఏటల ద్వారా జిల్లాలో ఉన్న మా ఆర్యవైశ్య వర్తకులందరూ కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. జై వాసవి, జై జై వాసవి.